అప్పట్నుంచి పిచ్చివాళ్ల అయిపోయాడు సాగర్. నిద్ర తిండి తిప్పల్లేవు. అప్పుడప్పుడు జ్వరం కూడా వస్తోంది. అదే పోతుందని నిర్లక్ష్యం చేస్తున్నాడు. సరోజ బలవంతం చేసినా గాని మందు వేసుకోవడం లేదు. ఏం జరిగిందని అడిగితే అసలేం జరగలేదు అని తప్పించుకున్నాడు. మనిషి సగం అయిపోయాడు. మగసిరిని చాటే నునుపైన అందమైన చెంపలు లోపలికి నొక్కుకుపోయాయి. డాక్టర్ సరోజ ఆందోళన అంతా ఇంతా కాదు. ఎక్కువ భాగం అతనితో ఉంటూ జాగ్రత్త తీసుకుంటోంది. ఆ రోజు మరీ నీరసంగా ఉన్నాడు. అయినా కానీ డ్యూటీకి బయలుదేరుతున్నాడు. అన్నయ్య, నా మాట విని ఈరోజు రెస్ట్ తీసుకోండి, క్లినిక్ నేను చూసుకుంటాను అంటూ స్టెథస్కోప్ తీసుకుని వెళ్ళబోతున్న సాగర్ని ఆఫ్ చేసింది సరోజ. సరోజ, మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే క్లినిక్ ఓ దేవాలయం, వచ్చే రోగులంతా దేవుళ్ళు అనుకుంటున్నాను. పీడిత హృదయాల్ని సేద తీర్చడంలో, ఊరడించడంలో, వారికి సేవ చేయడంలో ఉండే ఆనందం, తృప్తి అనిర్వచనీయమైంది. అక్కడ ఉన్నంతసేపు దేవుని సాన్నిధ్యంలో గడిపినట్టుగా ఉంటుంది. నా దగ్గరికి బాధతో వచ్చేవారికన్నా బాధ నన్ను పలకరించడానికి వచ్చేవారి సంఖ్యే ఎక్కువని చెప్పుకోవాలి. అలాంటప్పుడు నీ పరంగా నీకు ఎలా ఉంటుందో చెప్పు అని ఆమె కళ్ళలోకి ఒక నిమిషం చూసి, ఆ ఆనందం చెప్పనలవి కాదు సరోజ, చెప్పనలవి కాదు. స్వర్గద్వారాల్ని చేరుకున్నంత ఆనందం. పవిత్రమైన మహోన్నతమైన ఈ వైద్యవృత్తి నాకు ప్రసాదించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. రెస్ట్ అన్నావు, రెస్టుకి నాకు ఎంత దూరమో నీకు తెలుసు. ఆ మాటే నా గుండెల్లో ములులా గుచ్చుకుంటోంది. మంచం మీద నుండి లేవలేకపోతే ఏమో కానీ రోగుల్ని పరీక్ష చేస్తూ చేస్తూనే నా ప్రాణం పోవాలి. అది నా ఆశ, ప్రగాఢమైన కోరిక కూడా. ఆమె చెప్పి చెప్పి కళ్ళనీళ్లు తెచ్చుకుంటే అప్పుడు లేచి మంచం మీద వాలిపోతాడు. అది కూడా ఒక అరగంట మాత్రమే. అంతేకాని నీరసాన్ని లెక్క చేయడం లేదు సాగర్. వస్తూ పోతూ ఉన్న జ్వరం నెమ్మదిగా టైఫాయిడ్గా మారింది. సుకుమారమైన సాగర్ శరీరం జ్వరజ్వాలలకి కమిలిపోయి నీరసించి కాంతి విహీనమైపోయింది. అతనన్నట్టు బెడ్ మీద నుండి లేచే ఓపిక కూడా లేదు కనుక పడుకున్నాడు. చూసారా అన్నయ్య, నా మాట వినలేదు, ఇప్పుడెంత బాధొచ్చి పడిందో చూడండి అంది పళ్ళరసం అందిస్తూ సరోజ. రాణి సరోజ, జబ్బులు ఇతరులకే గాని మనకు రాకూడదా? అవే వస్తాయి, అవే పోతాయి. ఎవరికైనా ఏదైనా అనుభవిస్తేనే గాని తెలీదు, అర్థం కాదు అంటారు. నా ఉద్దేశం ఈ బాధ అనుభవిస్తున్నాను కాబట్టి రేపు రోగిని బాగా ట్రీట్ చేయగలను అనిపిస్తోంది అన్నాడు ఆమె మనసు తేలిక చేయాలని. ఆమె అలాగే చూసింది అతని వైపు. రోగులు రోగులు అన్నారు, నేను చెప్పినట్టు వింటే ఇంతవరకు వచ్చుండేది కాదు. అసలు ఇలాంటి మనిషి, ఇలాంటి డాక్టరు ఈ లోకంలోనే ఉండడనిపిస్తోంది అంది వేదనగా. నాపై నీకు గల అభిమానం అలా అనిపిస్తోంది, కానీ ఇప్పుడేమైందని అంతలా ఇదైపోతున్నావు? రెండు రోజులకి ఎక్కడి జ్వరం అక్కడికి పారిపోతుంది చూడు అని కొంచెం ఒత్తిగిల్లి పడుకుని, అది సరే, ఈ వారంలో మన అదృష్టం కొద్దీ సర్జరీ కేసెస్ రాలేదు. వచ్చినా అవంత ఎమర్జెన్సీ కూడా కాదు. బహుశా నేను కోలుకునే వరకు రావనుకుంటాను. ఆ నమ్మకం నాకుంది. ఇంతకీ ఈవేళ ఎంతమంది వచ్చారు? నువ్వు మమత క్లినిక్కి వెళ్ళలేదని ఆమె ఏమీ అనలేదా అన్నాడు.
పైకి కనపడనీయకుండా తన సున్నితమైన గుండెల్లో దాచివేయగల సాగర్ని, తన బాధల్లో ఇతరుల బాధల్ని కలబోసుకుంటున్న దయామయుడు సాగర్ని, అతని నిస్వార్థతకు, ప్రేమకు, పవిత్ర మనసుకు, మహోన్నత వ్యక్తిత్వానికి ఆమె గుండె చిత్రంగా స్పందిస్తోంది. అందుకే వందలాది మంది, వేలాది మందికి ప్రియతమ డాక్టర్ అయ్యాడు. వారి మనసుల్లో పవిత్ర ముద్రను వేయగలిగాడు. ఇంతటి మహోన్నత వ్యక్తికి ఈ వ్యధ, ఈ బాధ, ఈ కష్టం, ఇంత ఆవేదన ఎందుకు కలిగించావు ప్రభు? ఆమె హృదయం నీరైపోయింది. గుండె భరించలేకపోతోంది అతని బాధ చూడలేక. ఏంటి సరోజా మాట్లాడావు అని పైకి చూశాడు సాగర్. చాలామంది వచ్చారు. అందులో సగం మంది మిమ్మల్ని చూడ్డానికి వచ్చిన వాళ్లే. నచ్చజెప్పి పంపించేసరికి ప్రాణం పోయింది. సర్జరీ కేసెస్ వచ్చాయి. మీరు కోలుకునే వరకు రారని మీ క్లినిక్ చూస్తున్నానని డాక్టర్ మమతకి ఫోన్ చేశాను అంటూ థర్మామీటర్ తీసి అతని నోట్లో పెట్టబోయింది. ఆ సర్జరీ కేసెస్ వచ్చాయా అంటూ లేవబోయాడు. మీ ఫ్రెండ్ని రమ్మని మండపేటకి ఫోన్ చేశాను, వచ్చి చూస్తానన్నారు. డాక్టర్ సాగర్ కోలుకునే వరకు మీరొచ్చి ఆపరేషన్స్ చెయ్యాలి అన్నాను. సంతోషంగా ఒప్పుకున్నారు. ఇక వాటి గురించి ఆలోచించకండి, ఫీవర్ చూడనివ్వండి అంది మందలింపుగా. గుడ్, మంచి పని చేశావు అన్నాడు నోట్లో పెట్టుకుంటూ. జ్వరం చూసి చార్టు మీద వేసి టాబ్లెట్ తీసుకొచ్చి మింగించింది సరోజ. సరోజ అలా కూర్చో అన్నాడు దిండు నానుకుంటూ. ప్రశ్నార్థకంగా కూర్చుంది సరోజ. మనిషన్న ప్రతి వాళ్ళకి ఏదో ఒకటి బలహీనత ఉండి తీరుతుంది అన్నది నిజం, అక్షరాల నిజం. లేకపోతే మమతకి నాకు రాసిపెట్టి లేకపోయినా పర్వాలేదు, ఏదో ఒక సేవ చేస్తూ నా కర్తవ్యం నెరవేర్చుకోవాలనుకున్నాను. అనుకున్న విధంగానే నాకు తెలిసినంతవరకు, తోచినంతవరకు శక్తివంచన లేకుండా సేవ చేస్తున్నాను. అది పది మంది మెచ్చదగింది, హర్షించదగిందిగా తృప్తిని కలిగించింది, కలిగిస్తోంది. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టు ఇప్పుడు విరిగి పడబోతోంది. అందుకు కారణం నాలోని బలహీనత. ఈ బలహీనత లేకపోతే ఎవరెస్ట్లా ఎదిగిపోయేవాణ్ణేమో. బలహీనత మనిషిని కాల్చేస్తుంది కదూ. ఆ బలహీనతని వశపరుచుకోవడం మనిషికి సాధ్యం అవో. మాట పూర్తి కాకుండా రీసెర్చ్ చేద్దాం అంది కొంచెం కోపంగా చూస్తూ. సాగర్ ముఖం చిన్నబోయింది చప్పున. నా వృత్తికి అన్యాయం చేస్తున్నాను సరోజ, ఆమెను మరిచిపోవడం ఎలా అంటుంటే నీ కోపం వస్తోంది అన్నాడు కాస్త బెదురుగా చూస్తూ. అన్నయ్య, మీరు నా మాట విని పడుకోకపోతే నేను ఏమీ తినకుండా మీతో పాటే ఉంటాను. చూసావా, నీ మాట వినాలి అన్నది నీ బలహీనతే కూర్చుంది, ఇంకేం చేద్దాం అన్నాడు మంచం మధ్యలోకి జరుగుతూ. అరుదైన ఆ విచిత్ర వ్యక్తిని రెప్పవేయకుండా చూస్తోంది సరోజ. ఏంటి ఇంత పిచ్చివాడైపోయాడు, స్త్రీలోలుడైపోయాడు, ఇంత చెడ్డవాడేమిటి అని చూస్తున్నావా అన్నాడు అరమోడ్పుగా ఉన్న కళ్ళను వేళ్లతో రుద్దుకుంటూ. ప్రేమించడాన్ని లోలత్వంతో పోల్చి పిచ్చివాడని చెడ్డవాడని అనేటటువంటి అవివేకిని కాను. ప్రేమించడం తెలిసిన వాళ్ళు దేవుడికి అతి దగ్గరగా జీవిస్తారు. ఇలాంటి అన్నయ్య దొరకడం మహాభాగ్యం అనుకుంటూ తిలకిస్తున్నాను. అలా చెడ్డగా తలంచడం నువ్వు అనుకుంటే సరిపోయిందా? అతని గొంతు జీరబోయింది. మరి ఎవరన్నారు? తడబడిందామె. ఎవరోలే చప్పరించేశాడు. అతని అంతరంగం దాని ఘోష అర్థమైన ఆమె ప్రేమ కన్నా పవిత్రత కోసం కొట్టుకుపోతున్నాడని గ్రహించి, అసలు ఈ బలహీనత ఏర్పడింది మిమ్మల్ని చెడ్డవాడు అన్నందుకేగా అంది. Yes yes you are correct. ఎందుకీ బలహీనత ఏర్పడిందా అని ఆలోచించలేక బుర్ర పగిలిపోతుంది. ప్రాబ్లం సాల్వ్ చేసావు. Thank you very much, thank you so much, thanks a lot అంటూ సంబరంగా లేచిపోయాడు సాగర్. ఏదో మెడికల్ జనరల్ తిరగేస్తోంది మమత. డాక్టర్ సరోజ హడావిడిగా వచ్చి, డాక్టర్ మమత, సాగర్ గారికి డబుల్ టైఫాయిడ్ అంది. ఆమె మాట్లాడలేదు. మమత మమత అని కలవరిస్తున్నారు. నాటకమా అంది కళ్ళెగరేస్తూ. అలాంటి మాటలు అనవలసిన సమయం కాదిది. మీ చేతితో మందిస్తేనే గాని మింగేలా లేరు. మొదటిసారి వచ్చినప్పుడు నేను ఎంతో పోరితే గాని మింగేవారు కాదు. ఇప్పుడు తిరగబెట్టింది. ఇక ఊరుకుంటే మనిషి దక్కేట్టు లేరు అంది దుఃఖం ఆపుకుంటూ. ఆయన జ్వరానికి నేను మందివ్వడానికి సంబంధం ఏముంది? నుదురు చిట్లించంది. ఆయన ప్రాణమే మీరైనప్పుడు వేరే సంబంధం ఏం కావాలి? ఆయన చెప్పినవన్నీ నమ్మారు. అసలు విషయం తెలిస్తే ఇలా మాట్లాడరు మీరు. నేను విన్నాను. అసలు విషయం ఆయన చెప్తుంటే మీరు విన్నారా? ఎదురు ప్రశ్న వేసింది. విన్నవసరం లేదు. తప్పక వినాలి. ఆ విషయం తెలుసుకోవడానికే వెళుతున్నాను. ఈలోగా ఆయనకేమైనా అయిందంటే దానికి బాధ్యులు మీరు గట్టిగా నొక్కి పలికింది. నాకు అవసరం లేదు అంటూ కోపంగా లేచింది. అంటే హత్య చేసిందని అవుతావు ఉలిక్కిపడి చూసింది మమత. మీ మనసు విరిగిపోతే విరిగిపోయి ఉండొచ్చు, కానీ నేను నేర్చుకుంది చెబుతున్నాను. Love your enemies, do good to those who hate you, bless those who curse you and prefer those who ill treat you. ఆమె ఏటో చూస్తోంది. ఆ చూపులో ఏదో భావం. ఆ భావం ఆమెని ఆవహించి నిర్లక్ష్యాన్ని పొడసూపేలా చేసింది. ఆయన ఓన్లీ లేడీస్ స్పెషలిస్ట్ అని, పడుచులు పల్లె పడుచులు మాత్రమే ఆయన పేషెంట్స్ అని, ఆయన చేసేదంతా బోగస్ అని అన్నారట. ఒకసారి వారి క్లినిక్ వస్తే తెలుస్తుంది. వృద్ధులు, రవి వయసులో ఉన్నవాళ్లు ఆయన ప్రియతమ స్నేహితులు. ఇక ఆడవాళ్లు తల్లి చెల్లి. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీరు అనుకుంటున్నంత చెడ్డవారు కాదు సాగరన్నయ్య. ఆయన మూర్తిభవించిన త్యాగం, మమతకు మారుపేరు, సౌశీల్యతకు రూపం, మానవతకు నిదర్శనం. అసలు ప్రేమే సాగర్, సాగరే ప్రేమ. ఇవన్నీ ఆయన సొత్తని ఆయనే అవని నిరూపించుకోవడానికే వెళుతోంది. నిజం తెలియాలంటే నేను వెళ్ళక తప్పదు. నేను వెళితే ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో. నేను వెళ్ళి నిజం నిరూపించొచ్చేలోగా ఆయన లేకపోతే అంతా వ్యర్థం. కాబట్టి ఆయన్ని కంటికి రెప్పలా కాపాడవలసిన బాధ్యత మీది. తప్పకుండా చూస్తారని అంది ఆశగా చూస్తూ. ఎక్కడో చూస్తోంది మమత. మమతల్ని పెంచి మంటల్ని రేపడం ధర్మం కాదు. సాగరన్నయ్య క్లినిక్ కూడా మీరే చూసుకోవాలి. లేకపోతే రోగుల్ని బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. మరీ నేను వెళుతున్నాను. సాగర్ అడ్రస్ ఇచ్చాడా అని అనుకుంటున్నారు కదూ? నో, ఆయన ఇవ్వలేదు. ఇంతవరకు ఇవ్వను అంటూ వచ్చిన బాబ్జీ సాగర్ అన్నయ్య పరిస్థితి చూసి తనే కూడా వస్తున్నారంటే అన్నయ్య ఎలాంటి కండిషన్లో ఉన్నారో అర్థం చేసుకోండి. ఆలోచించండి. ఏమాత్రం ఇది చేసినా ఆయన ఆ మాట అనడానికి నోరు రావడం లేదు. నో, అన్నయ్య అలా కాకూడదు. అన్నయ్య తిరిగి లేవాలి. ఆ ముఖం ఎప్పట్లా చందమామ వెలుగులు వెదజల్లాలి. కాబట్టి మీరు వెళ్ళండి. మందు ఇవ్వనవసరం లేదు. ఆ కళ్ళెదుట నిలబడితే చాలు, ఆ జబ్బు మాయమైపోతుంది. ఆ రోజు అన్నయ్య అడిగిన ప్రశ్న వింతగా తోచింది. కానీ ఇప్పుడు నిజమనిపిస్తోంది అంటూ కళ్ళల్లో నిలిచిన నీళ్లను కర్చీఫ్తో ఒత్తుకుంటోంది సరోజ. ఏం ప్రశ్న అన్నట్టు మెడతిప్పి చూస్తోంది మమత.
ప్రేమ ప్రేమ కలహిస్తే ఏమవుతుంది అన్నారు. బలమైన ప్రేమ అని తెలిసే ఆయన ఏమంటారో అని అనుమానం తీర్చుకున్నారట. సరోజ, మాది పవిత్రమైన ప్రేమే కాదు, బలమైన ప్రేమ కూడా. నన్ను మమత చీకొట్టినా చివరికి నా ప్రాణాలు సన్నగిల్లిపోతున్నా ఈ ప్రేమ తెగిపోవడం లేదు అని అంటుంటే గుండె చెరువైపోతుంది అంటూ ఆగిపోయింది. ఆమె కన్నీళ్లకి ఆ కర్చీఫ్ అంతా ముద్దయిపోయింది. మమతలో మాత్రం నిర్లిప్తత తప్పించి మరే భావం కదిలి రావడం లేదు. ఆ నిర్లిప్తత వెనక స్వర్ణ అడ్డుగోడలా మహాపర్వతంలా నిలబడింది. అది తప్ప మరే ఆలోచనకి తావివ్వడం లేదు ఆమె గుండె పొరలు. డాక్టర్ మమత, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి, చాలా టైం అయిపోయింది, నీ వెళుతున్నా అంటూ వడివడిగా వెళ్ళిపోయింది సరోజ. సరోజ వెళ్ళి అరపూట అయిపోయినా గాని మమత ఆలోచనలు ఓ కొలికి రాలేదు. ఏడైపోయింది. అప్రయత్నంగా ఫోన్ దగ్గరకు నడిచి చేద్దామా వద్దా అనుకుంటూ నెంబర్ డైల్ చేసింది. హెడ్ నర్సు తీసుకుంది ఫోను. డాక్టర్ సాగర్ ఎలా ఉన్నారు? హై టెంపరేచర్ వచ్చింది డాక్టర్ అంది ఆందోళనగా. మరి ఇంజెక్షన్ ఇవ్వలేదా? నవాల్జిన్ ఇస్తానంటే వద్దంటున్నారు. ఒక పావు గంటకు ముందు మమత మమత అని ఒకటే కలవరించారు. మీకు ఫోన్ చేద్దామని ఫోన్ దగ్గరకు వెళుతుంటే నో అన్నారు. మీకోసం కాదన్నమాట అని ఊరుకున్నాను. పది నిమిషాలకు ముందు స్టోర్ నుండి పెన్సిలిన్ తెమ్మన్నారు. ఎందుకు? కంగారుగా అంది. వారికి ఇవ్వమన్నారు. ఇప్పుడు చాలా హైగా ఉంది ఫీవర్. అంత తీవ్రంగా ఉన్నా ఇవ్వమని కలవరించేస్తున్నారు. లోడ్ చేస్తున్నాను అంది తొందర తొందరగా. డాక్టర్ సరోజ ఆర్డర్స్లో రాశారా అంది కంగారు పడిపోతూ మమత. లేదండి, ఆయనే ఇవ్వమంటున్నారు. ఆయన ఇవ్వమంటే ఇవ్వడమేనా? కోపంగా అరిచింది. డాక్ డాక్టర్ ఇవ్వమంటే మేమేం అనబోతోంది. అవసరమైతే నాకు కబురు చేయమని చెప్పారుగా డాక్టర్ సరోజ. డాక్టర్ సాగర్ వద్దన్నారండి అంది చిన్నబుచ్చుకుంటూ నర్సు. ఆ ఇంజెక్షన్ ఇవ్వద్దు, ఆయనకి పడదు గబగబా అనేసింది. మమత శరీరం తడిసి ముద్దయిపోతుంది. నేను అడిగితే పడుతుందన్నారు. ఇవ్వకు, ఉండు, నేనిప్పుడే వస్తున్నాను. నేను వచ్చే వరకు ఇవ్వకు. ఆయన ఎంత ఇది చేసినా ఇవ్వకు. ఆయన పెన్సిలిన్ రియాక్టర్, I'm coming అంటూ రిసీవర్ వదిలేసి రివ్వున పరిగెత్తింది. సగం మందెక్కించిన సిరంజిని వైల్ని అలాగే పట్టుకుని భయంగా చూస్తూ నిలబడిపోయింది నర్సు. మమత పరుగు పరుగున వెళ్లి నర్సు చేతిలోని సిరంజిని చప్పున లాక్కుని షింకులోకి వంపేసింది. ఆయాసంతో రొప్పుతూ సాగర్ వైపు చూసింది. ఇంజెక్షన్ కావాలని తొందర చేసి చేసి అలసిపోయి జ్వర తీవ్రతకు తట్టుకోలేక ఉన్మాద స్థితిలో ఉన్నట్టుగా ఉన్నాడు. వెంటనే కర్తవ్యం గుర్తుకొచ్చింది మమతకు. వెళ్ళి ఐసు తీసుకురమ్మంది నర్సును. ఆమె పరిగెత్తింది. అతన్ని గబగబా టెస్ట్ చేసి ఇంజెక్షన్ ఇచ్చేసింది. ఇంతలో నర్సు ఐస్ తెచ్చింది. ఆమెను వెళ్ళి డాక్టర్ నిరంజన్కి, డాక్టర్ జగన్నాథరావుకి ఫోన్ చేయమని చెప్పి తను కూలింగ్ స్పాంజ్ ఇస్తూ మధ్య మధ్య టెంపరేచర్ చెక్ చేస్తూ కూర్చుంది. హాస్పిటల్ అంతా గగ్గోలైపోయింది. సాగర్ ఇంజెక్షన్ ఇవ్వమనడానికి గల కారణం, ఒక వారం రోజుల నాడు ప్రెసిడెంట్ గారు అమ్మాయి మమత హాస్పిటల్లో డెలివరీ అయింది. పుట్టిన బిడ్డకి మెడ మీద ఏదో కుంకుడు గింజంత కణితుంటే భయపడద్దు, బిడ్డ కొంచెం పెద్దదైన తర్వాత ఆపరేషన్ చేసి తీసేయచ్చు అని చెప్తే ప్రెసిడెంట్ గారికి కాస్త అనుమానం వచ్చి సాగర్ దగ్గరకు వచ్చి చెప్పి ఓసారి వచ్చి చూడండి, ధైర్యం చాలడం లేదు అని రిక్వెస్ట్ చేస్తే కాదనలేక ఆయనతో వెళ్ళి చూసొచ్చాడు.
అతను వచ్చి వెళ్ళిన వెంటనే డాక్టర్ మమత సాగర్కి ఫోన్ చేసింది. నా హాస్పిటల్లో ఎందుకు అడుగు పెట్టాలి? ఇప్పుడే స్వర్ణని తీసుకురామని సువర్చలాదేవి గారికి డాక్టర్కి రాస్తున్నాను. వస్తారు, వచ్చిన తర్వాత తెలుస్తుంది అందరికీ అయ్యగారెంత మంచివారు అని టక్కున ఫోన్ పెట్టేసింది. ఇష్టం లేక అలా అంది అనుకున్న సాగర్కి మమత రిజిస్టర్ పోస్టులో స్వర్ణ వాళ్ళకి రాసిన ఉత్తరం యొక్క నకలు పంపింది. అది నిన్న అందింది. దాని పర్యవసానమే ఇది. జ్వర తీవ్రత వలన సాగర్ పరిస్థితి అతి ప్రమాదకరంగా మారిపోవడంతో అతని ప్రాణం మబ్బుల పందిరిలో, మేఘాల పల్లకిలో నక్షత్రమండలాన్ని దాటేసింది. మూసుకుపోయిన కన్నులు నెమ్మదిగా విచ్చుకుంటున్నాయి. నెమ్మదిగా కొద్దిగా చూశాడు. పిండిన బట్టను విప్పి నుదుటి మీద వేస్తూ తడిసి ముద్దై మంచులో తడిసిన పువ్వులా మమత కనబడింది. మమత ఎప్పుడొచ్చిందో, ఎందుకొచ్చిందో, ఎలా వచ్చిందో అనుకుంటూ సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతుంటే నీరసం నిద్రలోకి జారిచేసింది సాగర్ని. డాక్టర్ సరోజ, బాబ్జీ కలిసి ముందు తిన్నగా డాక్టర్ వెంకట్రావు గారింటికి వెళ్లారు. ఆయన ఏదో రోగంతో బాధపడుతున్నట్లు కనిపించారు. బాబ్జీని చూడగానే ఆయన ముఖం విప్పారింది. కుశల ప్రశ్నలు వేస్తూ పక్కన నిలబడిన అపరిచితురాల్ని చూసి ఆగిపోయారు. బాబ్జీ పరిచయం చేశాడు డాక్టర్ సరోజని. కూర్చోమని మర్యాద చేశారాయన. సాగర్ ప్రమాద పరిస్థితుల్లో ఉన్నారు అంటూ కబుర్లు క్లుప్తంగా వివరించింది సరోజ. సాగర్ పేరు వినగానే ఆయన ముఖం వికసించింది. కళ్లల్లో వింతకాంతి తొంగి చూస్తుండగా, వాళ్ళిద్దరి గురించేనమ్మా నేను ఇలా అయిపోయాను, పదమ్మా నాకు వాళ్ళని చూపించు అంటూ బయలుదేరబోయారు. మీరు వచ్చినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు, ముందు డాక్టర్ సుధాకర్ గారి అడ్రస్ కావాలి అంది. ఆయన బీరువా తెరిచి అతడు రాసిన లెటర్స్ అన్నీ తీసి ఇచ్చి చదవమన్నాడు. సరోజ అన్నింటినీ ఓపిగ్గా చదివింది. ఆ లెటర్స్లోని సారాంశం: ఆవేశంలో స్వర్ణకి అన్యాయం చేశాను, క్షమించండి, స్వర్ణ మనసు మార్చి నాకు తెలియపరచండి, వెంటనే వచ్చి పెళ్లి చేసుకుంటాను అనుంది. ప్రతి ఉత్తరంలోనూ అదే మ్యాటర్. మరి స్వర్ణ డెలివరీ అంటూ ఆగిపోయింది సరోజ. వాళ్ళమ్మ ఆమె కలిసి అబార్షన్కి పాల్పడ్డారు అని తల వంచుకున్నారు డాక్టర్ గారు. అరెరే అన్నాడు బాబ్జీ. సరోజ తల విదిలించింది బాధగా. అసలు మొదట్లో సుధాకర్ గారిని ఇష్టపడి మధ్యలో స్వర్ణెందుకు మారిపోయినట్టు అంది సరోజ ఉత్తరాలు ముడుస్తూ. ఆ ఏముందమ్మా, వాళ్ళ మేనకోడలు తనకు కాకుండా పోతుందని మా కొంపలో నిప్పు పెట్టాడు రాయుడు. నాకేం తెలుసు, సుధాకర్ మంచివాడు కాదు అనగానే నమ్మేసి ఆ అమ్మాయి మనసు మార్చేశాను, కొంప మునిగింది అంది గడపవరగా నిలబడ్డ సువర్చలాదేవి. డాక్టరు అసహ్యంగా చూశారు భార్యకేసి. ఆమె తలదించుకుంది. సుధాకర్ అలాంటి వారైతే ఇన్ని సంవత్సరాలైనా ఇంకా పెళ్లి చేసుకుంటానంటూ ఎందుకు రాస్తారు? ఆయన చాలా మంచివారు అంది ఉత్తరంలోకి చూస్తూ సరోజ. రాయుడు అలాంటి మనిషిని తెలీదమ్మా, వాళ్ళు వీళ్ళు అంటుంటే నెమ్మదిగా తెలిసింది అందావిడ. మరి స్వర్ణ ఏమంటుందండి అంది. దేవుళ్ళాంటి సాగర్ గారిని తప్పుగా భావించాను, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన సుధాకర్ గారిని అవమానపరిచాను, నా ముఖం ఆయనకు చూపించలేను, మమతక్కకి అన్యాయం తలపెట్టాను, కానీ అక్క ఎంత మంచిదో ఈ ఉత్తరం చదివి పశ్చాత్తాపడుతున్నాను అంటూ ఒక లెటర్ సరోజుకు అందించింది. దీనికి అంతటికీ మమ్మీయే కారణం అంది తల్లికేసి బాధగా చూస్తూ. ఏం రాసింది మమత అని డాక్టర్ గారు, సరోజ, బాబ్జీ ముగ్గురు కుతూహలంగా చూశారు ఉత్తరంలోకి.
సాగర్ స్వర్ణకి అన్యాయం చేసి పారిపోయాడు. మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. అతను ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. స్వర్ణని తీసుకుని వెంటనే రండి. ఇక్కడ ఊరి పెద్దల ఎదుట పరిష్కారం చేసుకోవచ్చు అనుంది. ఏంటి మమతక్క ఇంత పగబట్టిందా సాగర్ గారి మీద అన్నాడు బాబ్జీ ఆశ్చర్యంగా. నో బాబ్జీ, అది పగ కాదు. సాగర్ చెడ్డవాడుగా ఉండడం ఆమెకిష్టం లేదు. ఆమెని ప్రేమించలేదనే స్వార్థం లేకుండా చెడుని ఎలా ఖండించాలని చూస్తుందో చూసారా? ఎంత మంచి మనిషి మమత అన్నారు ఆశ్చర్యంగా డాక్టర్ గారు. ఈ ఉత్తరం డాడీకి చూపించే ధైర్యం లేక చూపించలేదు అంది స్వర్ణ. అంకుల్, సుధాకర్ గారిని అంగరరామని టెలిగ్రామ్ ఇవ్వండి. ఈలోగా మనం రంగారావు గారిని కలుసుకుని త్వరగా వెళ్ళాలి. మంచి చెడుల పోరాటంలో సాగరన్నయ్య ఎలా ఉన్నారో అంది ఆందోళనగా సరోజ. రంగారావు గారు చాలా జబ్బుపడి లేచారు. ఆ రోజే కాస్త ఎంగిలి పడ్డారు. అన్నం తిని అలా గొడ్ల చావిడికేసి నడిచారు, అటు ఇటు కాసేపు తిరుగుదామని. ఇంతలో చావిడి వెనక నుండి మాటలు వినిపిస్తే కాస్త ముందుకు నడిచారు. ఇక లాభం లేదు డాడీ అంటున్నాడు రజని. ఆ మాట వినగానే ఏదో అనుమానం వచ్చి చాటుకు తప్పుకున్నారు రంగారావు గారు. అప్పుడే మాత్ర తీసుకొచ్చిన శేషమ్మని మాట్లాడద్దని సైగ చేసి వింటున్నారు. అవునరా నాయనా, మొన్న జబ్బు చేసిన రోజున లాభం లేదన్నాడా డాక్టరు. మరి ఈ రోజున లేచి తిరుగుతున్నాడు. ఎలాగో నాకు అర్థమై చావడం లేదు అంటున్నాడు రాయుడు. తన గురించే మాట్లాడుకుంటున్నారని అర్థమైంది రంగారావుకి. శేషమ్మ చూసారా అన్నట్టు చూసింది. రాను రాను రజనీ ప్రవర్తన అర్థం చేసుకోగలిగారు. ఇష్టం వచ్చినట్టు డబ్బు తగలేస్తున్నాడు. తాగుడు వ్యభిచారం ఉన్నాయని డ్రైవర్ చెప్తే నమ్మలేదాయన. పోనీలే, ఎలాంటి వాడైనా నన్ను అంటిపెట్టుకుని ఉంటున్నాడని వాటినన్నింటినీ కొట్టిపారేశారు. మొన్న జబ్బు చేసినప్పుడు అనుమానం వచ్చి లాయర్ని పిలిపించి ఆస్తంతా అతని పేర రాయించాలనుకున్నారు. లాయర్ గారు ఆలోచించమని చెప్తే ఆగారు. ఈరోజు మాటలు వినకపోతే రేపు రాయించేసేవారే. డాడీ, ఆయన వరుస చూస్తుంటే ఆస్తి రాసేటట్టు లేడు. ఆ ముసలాన్ని పట్టుకుని ఎంతకాలం నేను ఇక్కడున్నా అన్నాడు రజని. తొందరపడకు నాన్న, రోజస్తమానం ఇక్కడే పడుండవసరం లేదు. పొద్దస్తమానం తిరిగి రాత్రి చింట్లో పడు. ఆస్తి చేతికి చిక్కే వరకు ఓపిక పట్టు. ఇంతవరకు వచ్చిన వ్యవహారం ఆఖరి దశలో వదులుకోరాదు. ఏమో డాడీ, ఆయన వరుస చూస్తుంటే రాసేట్లేడు. డాక్టర్కి ఓ పదివేలు పడేసి ఏదైనా ఇంజెక్షన్ ఇవ్వమను. ఈలోగా అన్నీ రెడీ చేసి ఆఖరి సమయంలో సంతకం కాస్త చేయించుకుంటే పోలే అన్నాడు. చూడు రజని, అదే చెప్దామని వచ్చాను, నీకే తట్టింది. నేను చెప్తే అనుమానం వస్తుంది. ఆ పని నువ్వే చెయ్యాలి అన్నాడు రాయుడు. ఆ డాక్టర్ గాడు నన్ను చూస్తేనే ఒకలా చూస్తాడు. ఉండు, వాడింటికి వెళ్ళి చంపుతానని భయపెడతాను, చచ్చినట్టు మన మాట వింటాడు అంటూ కసిగా సిగరెట్ పీక విసిరేశాడు. వాడు కాకపోతే ఇంకో డాక్టర్ని చూడు. ఏ సమయంలోనైనా రవిగడొస్తే నీ పని ఒట్టిదే. మరి రేపు జరిగిపోవాలిదంతా. వెళ్ళు, నీ వెళుతున్నా అంటూ వెళ్ళిపోయాడు రాయుడు. రజని మేడకేసి దారి తీశాడు. రంగారావు గారికి చెమటలు పట్టలేదు. బంధువులే డబ్బు కోసం కుట్ర పన్నుతున్నారంటే ఆశ్చర్యపోతున్నారు. ఆయనలో పరివర్తన కలగసాగింది. చూసారయ్య గారు ఎంత కుట్ర పన్నుతున్నారో. వీళ్ల మనసులు అర్థం చేసుకోకుండా బంగారం లాంటి అమ్మాయి గారిని దూరం చేసుకున్నాం.
ఆస్తి గురించే బాబుగారు అమ్మాయి గారు సాగర్ బాబుని ఇష్టపడుతున్నారని తెలిసి కూడా చేసుకుంటాను అంది. బాబు కొంప ముంచుతారు. ముందు ఆస్తి కన్నా మీ ప్రాణం కాపాడుకోగలిగే మార్గం చూడండి అంది భయం భయంగా చూస్తూ. శేషమ్మ, నా కళ్ళు తెరిచాయి ఇంతకాలానికి. దుర్మార్గుణ్ణి నమ్మి ఇంట్లో చేరనిచ్చాను. ఇప్పుడు ఓ పని చేయాలి. నువ్వు రహస్యంగా వెళ్ళి ప్లీడర్ గారిని తీసుకురా. ఆస్తంతా రవికి మమతకి రాయించి నేను ఏ ఆశ్రమానికైనా వెళ్ళిపోతాను. ఈ దుర్మార్గుల చేతిలో ప్రాణం పోకూడదు. బాబుగారు, అమ్మాయి గారుంటే ఇంత ఘోరం జరగకపోను. ఈ ఇల్లు అన్నీ ఏమైపోతాయి అంటూ కన్నీళ్లు తెచ్చుకుంది. బంగారం లాంటి నా తల్లిని పోగొట్టుకున్నాను. నేను బ్రతికుండగా ఇక నా దేవతని చూడలేను, కనపడదు కూడా. ఎంత దయగలదో అంత ఆత్మాభిమానం కలది. పోన్లే, నేను చేసిన పాపానికి నాకు తగిన ప్రాయశ్చిత్తం ఉంటుంది. ముందు నా ప్రాణం ఉండగా ఆస్తి పిల్లలకు రాసేయాలి. వెళ్ళు, త్వరగా వెళ్ళు అన్నారు కంగారు చేస్తూ. శేషమ్మ లాయర్ గారిని తీసుకురావడానికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళొస్తాను మావయ్య అంటూ రజనీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. రంగారావు గారు సోఫాలో కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్నారు. డాక్టర్ వెంకట్రావు, ఆయన భార్య, వారి అమ్మాయి స్వర్ణ, బాబ్జీ మరో అపరిచితురాలు. బాబాయ్ అంటూ బాబ్జీ కౌగిలించుకున్నాడు. బాబ్జీ, నువ్వు ఎక్కడున్నావు ఇంతకాలం? మీరంతా ఇలా వచ్చారు దేనికి అంటూ ఆందోళనగా చూస్తున్నారాయన. డాక్టర్ వెంకట్రావు గారు రావు గారి పక్కన కూర్చుని ఆరోగ్యం ఎలా ఉంది అని ఆప్యాయంగా పలకరించారు. ఇదివరకు వెంకట్రావు గారిని తోలనాడి ఉన్నందుకు ఇప్పుడు మనసులో సిగ్గుపడుతూ ఏం మాట్లాడాలో తెలియక వస్తున్న దుఃఖం ఆపుకుంటూ పర్వాలేదు అన్నట్లు తల పంకించారు. అమ్మాయి అబ్బాయి కులాసాగా ఉన్నారట, బయలుదేరండి వెళదాం అన్నారు సువర్చలాదేవి. ఏంటమ్మా మీరనేది, ఎక్కడున్నారు, ఎక్కడా అంటూ కంగారు పడిపోయారు. అవును బాబాయ్, అక్కయ్య, రవి, సాగర్ ఒకే ఊర్లో ఉన్నారు. నిజం, నేను రేఖ కూడా ఆ ఊర్లోనే ఉన్నాం అన్నాడు బాబ్జీ. బాబ్జీ, నిజమా అబద్ధమా నాయనా? ఏంటండి డాక్టర్ గారు, ఇది నిజమా? మీరు చూసారా చెప్పండి అంటూ సంభ్రమాచర్యాల్లో మునిగిపోయారాయన. నిజమేనండి, అదిగో డాక్టర్ సరోజ అక్కడి నుండే వచ్చింది, ఆమె ద్వారానే మాకు తెలిసింది అన్నారు సరోజను చూపిస్తూ. మమతక్క పేరు చెప్పగానే ఏమంటారోనని భయపడుతూ వచ్చాం, మీరిలా మారతారని తెలీదు అంది స్వర్ణ. డాక్టర్ సరోజకేసి ఆశ్చర్యంగా చూస్తున్నారాయన. సరోజ నమస్కారం చేసింది. ఆయన ప్రతి నమస్కారం చేశారు. నేను డాక్టర్ మమత గారి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. డాక్టర్ సాగర్ ప్రమాద పరిస్థితుల్లో ఉన్నారు. ఆయన బ్రతకాలంటే మీరు వెంటనే బయలుదేరాలి అంది ప్రాధేయపడుతూ సరోజ. మమత సాగర్ పెళ్లి చేసుకున్నారని తలస్తూ ఉన్న ఆయన సాగర్కి ఏమైందమ్మా అన్నారు ఆందోళన వ్యక్తం చేస్తూ. సరోజ డాక్టర్ వెంకట్రావు గారు క్లుప్తంగా వివరిస్తూ ఉంటే ఆయన హృదయం పశ్చాత్తాపంతోనూ వేదనతోనూ నిండిపోతుండగా రజనీ డాక్టర్ని వెంటబెట్టుకుని వచ్చాడు.
అడుగోనండి, నా కాబోయే అల్లుడు నన్ను చంపడానికి డాక్టర్ని తీసుకొచ్చాడు. ఈ దుర్మార్గుణ్ణి నమ్మే నేను నా దేవతని పోగొట్టుకున్నాను అంటూ ఆవేశంగా లేచారు రంగారావు. ఇంతలో ప్లీడర్ని వెంటబెట్టుకుని శేషమ్మ కూడా వచ్చింది. అదేంటి మావయ్య అలా అంటావు, నేను పరీక్ష చేయించాలని మంచి డాక్టర్ని తీసుకొచ్చాను అన్నాడు గజిబిజైపోతూ రజని. శేషమ్మ ముందుకొచ్చి చావిడి దగ్గర తండ్రి కొడుకుల సంభాషణ అంతా చెప్పింది. అయ్యయ్యో, ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు, పిలవండి పోలీసుల్ని అన్నాడు బాబ్జీ. రజనీ ముఖం మాడిపోయింది. ఒరే ఎవడ్రా నువ్వు, అసలు నీ పని పట్టాలి, నా చెల్లెల్ని ఏం చేశావురా అంటూ మీదకు దూకి మెడ పట్టుకున్నాడు రజనీ. వెంకట్రావు గారు వదిలించినా విడిచిపెట్టడం లేదు. వదిలిపెడతావా లేదా, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాను అంటూ రంగారావు గారు ఫోన్ దగ్గరకు నడిచి నెంబర్ డైల్ చేస్తుంటే అంతే, రజని ఆ వచ్చిన డాక్టరు పారిపోయారు. వాళ్ళ గుమ్మం నుండి పారిపోతే మరో గుమ్మం నుండి రాయుడొచ్చాడు అనుకున్నది జరిపించేద్దామని. అసలు దీనికంతటికీ కారణం ఈ మహానుభావుడు. ఛీ, ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావయ్యా అంది సువర్చలాదేవి చీత్కారం చేస్తూ. అందరూ అటు చూస్తుంటే అర్థం కాక అయోమయంగా చూస్తూ నిల్చుండిపోయాడు రాయుడు. రండి మామయ్య గారు రండి, కూర్చోండి, స్టేషన్కి వెళదాం అన్నాడు బాబ్జీ ముందుకొచ్చి. బాబ్జీని చూడగానే ఆయన కళ్ళు నిప్పులు కక్కుతుంటే, రండి రాయుడు గారు కూర్చోండి, డబ్బు కోసం జీవితాలతో ఆడుకోకుండా రంగారావు గారి ఆస్తంతా మీకు రాయించడానికి ప్లీడర్ గారిని రప్పించారు, రండి, ఎంత కావాలో ఏం కావాలో మొత్తమే కావాలో చెప్పండి అంది సరోజ. అందరి ముఖాల్లోనూ ఏదో తెలియని భావం కదలాడుతుంటే రాయుడు ముఖం జేవురించి కళ తప్పింది. రాద్దాం రాద్దాం, ఈ పాటికి పోలీసులు బయలుదేరుంటారు, అప్పుడు ఇదంతా తవ్వి నెత్తిన పెట్టుకుని వెళతాడు అన్నాడు బాబ్జీ. ఎప్పుడు వెళ్లారో పైకి. ఆయన వేటకు తీసుకువెళ్లే తుపాకీ గురిపెట్టొస్తున్నారు రంగారావు గారు. త్రుటిలో గ్రహించిన సరోజ చొప్పున అడ్డు వెళ్ళి, వద్దంకుల్, అంత పని చేయొద్దు, వాళ్లలో పరివర్తన రావాలంటే పోలీసులు కాల్పులు కావు, వాళ్ళకు కావలసిందేదో అదిచ్చేస్తే తన దాహం తీరి జీవితాలతో ఆడుకోవడం మానేస్తారు అనంటుంటే రాయుడు పారిపోయాడు. ఎందుకు అడ్డు వచ్చావమ్మా, వాణ్ణి వాణ్ణి అంటూ రంగారావు గారు ముందుకు వెళ్ళబోతుంటే డాక్టర్ గారు ఆఫ్ చేసి, వద్దండి, అక్కడ సాగర్ కండిషన్ ఎలా ఉందో ఈ విషయాలు తర్వాత చూడొచ్చు అంటూ వెనక్కి తీసుకొచ్చారు. అవును, అన్నయ్య ఎలా ఉన్నారో అంది ఆవేదనగా సరోజ. మనిషిని చంపడానికి పూనుకున్న వాణ్ణి ఊరుకోకూడదమ్మా అంది సువర్చలాదేవి. అవన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు, అక్కడ అన్నయ్య అంది బాధను దిగమింగుతూ. మరి సాగర్ తల్లిదండ్రుల కబురు? రంగారావు గారు ప్రయాణమవుతూ అన్నారు. సిరి సంపదలు లేకపోయినా వారు మీకంటే ప్రేమ విషయంలో గొప్పవాళ్లే. అంత గొప్ప సంస్కారం ఆ తల్లిదండ్రులకి. తమ అనురాగ పుత్రుడు చావు బ్రతుకుల్లో ఉన్నాడని తెలిస్తే వాళ్ళ గుండెలు పగిలి చచ్చిపోతారు. వద్దు, తెలియకూడదు. భగవంతుడు ఆశీర్వదిస్తే వధూవరులే వాళ్ళని ఆశ్చర్యానందాల్లో ముంచెత్తాలి. ఒకవేళ పరిస్థితి భయంకరంగా ఉంటే చూద్దాం రండి, టైం అయింది అంటూ కదిలారు వెంకట్రావు గారు.
సాగర్ ఈ రెండు మూడు రోజుల నుంచి కాస్త తేటగా కనబడుతున్నాడు. మమత ఎప్పుడైతే తన దగ్గరకొచ్చి అన్ని సపర్యలు చేయడం మొదలుపెట్టిందో అప్పుడే మాయమైంది జ్వరం. రేఖకి కబురు చేసి ఆయనకి కావలసినవి చూడమంటే వద్దు, నువ్వే చెయ్యాలి అని తల తిప్పుకుంది రేఖ. నర్సులతో పంపిస్తుంటే అవేమీ ముట్టడం లేదు సాగర్. ఆ రోజు పండ్ల రసం, టాబ్లెట్స్ అతని ముందుంచి వెళ్ళబోయింది. అలా ముఖం మార్చుకునిస్తే నాకు అక్కర్లేదు అన్నాడు బాధగా. తమరు చేసిన ఘనకార్యానికి పులకరించిపోతూ తాగించమంటారా? రోజు మీకు సేవలు చేస్తూ కూర్చోడానికి మీ దాసిదాని కాదు, తీసుకోకపోతే మానేయండి అంది విసురుగా వెళ్ళబోతూ. ఇంతవరకు చేస్తున్న సేవ డాక్టర్గా నీ విధి నెరవేరుస్తున్నావే తప్ప మమతతో కాదన్నమాట అన్నాడు తీక్షణంగా చూస్తూ. అవును, డాక్టర్గానే అంది నిర్లక్ష్యంగా. అసలు నా ముఖం చూడ్డానికి ఇష్టపడని దానివి ఇక్కడికెందుకొచ్చావు? నుదురు చిట్లించి అన్నాడు. మనసు మారి వచ్చిందనుకున్నాడు ఇంతవరకు. మీ సరోజ చెల్లయ్య గారు వచ్చాక అడగండి అంది విసురుగా. అయితే వెళ్ళు, ఇంక చేయకు అంటూ జ్యూసు గ్లాసును నేలకేసి కొట్టాడు. గ్లాసు పగిలి రసం పెంకులు కలిసి ఏకమయ్యాయి. మమత అతని వైపు నిర్లక్ష్యంగా చూసి గిరుక్కున వెనుతిరిగింది వెళ్ళడానికి. ఎదురుగా వస్తున్న వారిని చూసి నిలబడిపోయింది. స్వర్ణ పరుగు పరుగునొచ్చి మమతని చుట్టేసింది. మమత చేష్టలుడిగిందాల్లా చూస్తుంటే సాగర్ కళ్ళల్లో వెన్నెల తొంగి చూసింది. తనివి తీరా రవిని అక్కున చేర్చుకుని వస్తున్న రంగారావు గారు అమ్మా మమత తల్లి అంటూ మమతని కౌగులించుకుని కాపిట్లో ముద్దులు పెడుతుంటే డాడీ అంటూ మమత తండ్రిని చుట్టేసి గుండెల్లో తలదాచుకుంది. వెంకట్రావు గారు సాగర్ని కౌగులించుకుని నుదుటి మీద చుంబించారు. డాక్టర్ డాక్టర్ అని సాగర్ మధురంగా కలవరిస్తుంటే ఆయన సాగర్ వెన్ను నిమురుతూ ఉంటే రంగారావు గారు వచ్చి సాగర్ ఎలా ఉన్నావు బాబు, నన్ను క్షమించు అని రెండు చేతులు పట్టుకుంటుంటే దొరగారు అలా అంటుంటే సాగర్ మనసు ఇదే పోతూ అలా అనద్దని వేడుకుంటుంటే సుధాకర్ బాబ్జీ వచ్చి సాగర్ని చుట్టేశారు. సువర్చలాదేవి మమతని కౌగిలించుకుని క్షమించమ్మా అని కన్నీళ్లు తెచ్చుకుంటూ బాబు బావున్నావా అని సాగర్ని పలకరిస్తూ ఉంటే స్వర్ణ చితికిపోతూ తల వంచుకుని నిలబడిపోయుంటే సాగర్ బావున్నానమ్మా అని పలకరించాడు. ఈ అనురాగ సంగమాన్ని చూస్తున్న సరోజ కళ్ళ నుండి ముత్యాలు రాలిపోయాయి. సుధాకర్ మమత దగ్గరకొచ్చి సాగర్ ఏ పాపం చేయలేదు, ఆ చేసినవాణ్ణి నేను, ఇప్పుడైనా నమ్ముతారా అన్నాడు నవ్వుతూ. మమత సజల నయనాలతో సాగర్ కేసి చూసింది. చందమామలా వెలిగిపోతున్నాడు అందాల సాగర్. ఆ రాత్రి మమత కన్నీళ్లతో అతని పాదాల్ని కడిగేస్తూ క్షమించమని ప్రాధేయపడితే సాగర్ ఆమెని మనసారా హృదయానికి హత్తుకున్నాడు. ఇంతటితో ప్రేమ సారధి అనే నవల కంప్లీట్ అయిందండి. ఇందులో చాలా ఎక్కువగా అనవసరమైన సబ్జెక్ట్ అంతా రాశారు. మన శ్రోతలకి బోర్ కొడుతుంది అదంతా చదివితే అని చెప్పి అదంతా కట్ చేసి నేను చదవడం జరిగింది. అంటే మనం వేరే ఛానల్లో విన్న వాళ్ళు ఎవరైనా కూడా కామెంట్స్ పెడుతున్నారు, ఇది ఇంకా వేరే ఛానల్లో ఇంకా ఎక్కువ ఉంది కదా, ఇందుట్లో మీరు కొంచెమే చదివారని, అందుకే ముందే చెప్తున్నాను. Thank you.